Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీసెంట్గానే కాకినాడ దగ్గర వొమ్మంగి అనే ఊరిలో చాలామంది నీడీ పీపుల్కి శారీస్ అయితే పంపించాను కదండి. అవన్నీ కూడా పద్మశ్రీ గారు వాళ్ళకి శారీస్ అందించేశారు. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూశారు కదా. అందులో పుట్టుకతోనే Blind అయిన సూరమ్మ గారికి కూడా saree అయితే పంపించాను కదండి. సూరమ్మ గారికి మ్యారేజ్ అవ్వలేదు, ఆమెకి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవ్వరూ లేరండి. ఆమె ఇల్లు కూడా వర్షాలకైతే పడిపోయింది. ఆమెకి ఉండడానికి కూడా స్థలం అయితే లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న సూరమ్మ గారికి పక్కింటి వాళ్ళు ఉండడానికి స్థలం ఇచ్చి ఆమె బాగోగులన్నీ కూడా పక్కింటి వాళ్ళే చూసుకుంటున్నారంటండి. ఒకసారి అయితే మీరు ఆ పక్కింటి ఆమె ఏమంటున్నారో ఒకసారి చూడండి, తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
సూరమ్మ గారికి saree కావాలని ఈవిడ Blind అని చెప్పినప్పుడు మేడం గారు కాదనకుండా saree అయితే పంపించారండి. ఇచ్చినందుకు Happy Mom Talks నుంచి చాలా చాలా thanks అండి. ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. ఎందుకంటే ఈవిడికి ఎవరూ లేరు అని చెప్పినప్పుడు పక్కింటి వాళ్ళు కొంచెం ప్లేస్ ఇచ్చారని చెప్పాను కదండి. వాళ్ళే ఆవిడని చూసుకుంటున్నారండి. ఆవిడ మాటలోనే మనం విందామండి. ఒకసారి వినండి.
వందనాలండి. ఇల్లు పడిపోయిందండి, ఎవరు లేరండి ఇంటికి. మేము పక్కింటి వాళ్ళమండి, మేమే చూసుకుంటున్నామండి. పిల్లలు లేరు, పెళ్ళి అవ్వలేదండి. saree ఇచ్చినందుకు వందనాలు.
చూసారు కదండి, వాళ్ళు కేవలం పక్కింటి వాళ్ళు మాత్రమే అయినా కూడా సూరమ్మ గారిని వాళ్ళ ఇంట్లో ఉండడానికి ప్లేస్ ఇచ్చి మరీ ఆమెనైతే చూసుకుంటున్నారండి. ఈ వీడియో చూడగానే అయితే నాకు అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా అని అనిపించిందండి. ఎందుకంటే ఎవరో ఒకరికి ఏదో ఒక చిన్న సహాయం అయితే చేస్తాం, కానీ Blind పర్సన్స్ని చూసుకోవడం అంటే ఎంత కష్టం అండి. మన ఇంట్లో వాళ్ళు, మన బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళైతే చూసుకుంటారు, కానీ ఏ సంబంధం లేని పక్కింటి వాళ్ళు ఉండడానికి స్థలం ఇచ్చి ఆమె బాగోగులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారంటే నిజంగా ఆమె ఎంత గ్రేట్ అని అయితే నాకు అనిపించిందండి. ఈ వీడియో మొన్న చూడగానే నేను వెంటనే ఆమెకైతే ఒక మంచి saree అయితే, అంటే ఆమె చేస్తున్న పనికి thankyou చెప్తూ ఆమెని అప్రిషియేట్ చేస్తూ ఒక మంచి saree అయితే నా తరపున ఆమెకి పంపించాలి అని నాకు అనిపించిందండి. ఆమె పేరు కూడా నాకు తెలియదు, నేను కూడా మీకులాగే ఈ వీడియో మాత్రమే చూశానండి. నేను పద్మశ్రీ గారిని కూడా ఇంకా నేను ఏమీ అడగలేదు. ఇంకా నాకు ఆమెకైతే saree పంపించాలి అనిపించింది. నేను పద్మశ్రీ గారికి కూడా saree పంపిస్తున్నానని కూడా చెప్పలేదు. నేను ఈ saree అయితే పద్మశ్రీ గారికి కొరియర్ పంపించేశాను. ఈ వీడియో చూసిన తర్వాతే పద్మశ్రీ గారికి కూడా తెలుస్తుంది నేను ఆమె కోసం saree పంపించాను అని చెప్పేసి.
ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసం మాత్రమే ఆలోచిస్తున్నారండి. కనీసం పక్కింటి వాళ్ళ గురించి ఆలోచించే అంత టైం కూడా ఎవరికీ లేదు. అలాంటిది పుట్టుకతోనే Blind అయిన సూరమ్మ గారిని పక్కింటి ఆమె ఉండడానికి స్థలం ఇచ్చి జాగ్రత్తగా ఆమె బాగోగులన్నీ చూసుకుంటున్నారంటే ఆమె మనసు ఎంత మంచిదండి. అలాంటి మంచి మనసున్న ఆమెకు మన Happy Mom Talks తరపున నేను ఈ సారీనైతే పంపించానండి. ఈ వీడియో చూసిన తర్వాత మనం ఈ వీడియో నుంచి నేర్చుకోవలసింది ఏంటంటే, డబ్బు ఉన్నవాళ్ళు మాత్రమే సహాయం చేస్తారు అని అనుకోవడం పెద్ద తప్పండి. మంచి మనసు ఉన్న ఎవరైనా సరే, వాళ్ళకి డబ్బు లేకపోయినా సరే వాళ్ళకి ఉన్న దాంట్లో సహాయం చేయొచ్చు అని చెప్పేసి ఆ పక్కింటి ఆమె నిరూపించారండి. ఈ వీడియో చూసి మనమైతే ఈ విషయాన్ని నేర్చుకోవాలి. మనకి ఎంత ఉంది అనేది కాదండి, మనకి సహాయం చేయాలి అనే మంచి మనసుంటే మనకి ఉన్న దాంట్లోనే మనం వేరే వాళ్ళకి సహాయం చేయొచ్చు. పద్మశ్రీ గారు, మీరు saree రిసీవ్ చేసుకున్న వెంటనే సూరమ్మ గారి పక్కింటి ఆమెకి మీరు ఈ saree ఇచ్చేసి నేను ఆమె మంచి మనసుకి thankyou చెప్పాను అని చెప్పండి. మన Happy Mom Talks ఛానల్లో ఉన్న వీడియోస్ చూసి కనీసం ఒక నలుగురైనా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి తోచిన సహాయం వాళ్ళు కూడా చెయ్యాలి అనేది నా కోరిక. అవకాశం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మీకు తోచిన సహాయం ఏదో ఒకటి చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజే మీరు మన Happy Mom Talks ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.